Aishwarya, hi uncle. Aishwarya, hi aunty. Aishwarya, hi Aishwarya.
ఎందుకురా ఐశ్వర్య నీకు?
పెళ్లి చేసుకుంటాను అంకుల్. కుక్క కాటుకు చెప్పు దెబ్బ. కుక్క కంటే నీచంగా ప్రవర్తించా. నన్ను కొట్టడంలో ఏమాత్రం తప్పులేదు అంకుల్. బట్ నేను చేసిన తప్పు దిద్దుకోవడానికి వచ్చాను అంకుల్.
ఏమిట్రా తప్పు దిద్దుకోవడం? నీ బొంద. ఇదేమన్నా బ్లాక్ బోర్డ్ అనుకుంటున్నావా? లెక్కలు తప్పు చేసి డస్టర్తో చెప్పేసి మళ్ళీ రాసుకోవడానికి? జీవితంగా వేధవా.
ఎస్, నీ కూతురు జీవితం నాశనం చేశాను అంకుల్. మళ్ళీ పెళ్లి చేసుకుంటే బాగుపడుద్ది కదా అంకుల్.
ఇంకొకసారి పెళ్లి మాట ఎత్తితే నీ ప్రాణం తీస్తా. నోట్లో స్వీట్ పెట్టి కడుపులో పేగులు కోసే రకం రా నువ్వు. నీతో నా కూతురు పెళ్ళేంటి?
ఇక లైఫ్లో మీ కూతురు పెళ్లి చేయరా అంకుల్?
చేస్తాను రా, కానీ నీలాంటి వెధవతో మాత్రం కాదు.
అదెలా అంకుల్? నేను కదా ఐశ్వర్యతో ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టుకుంది నేను కదా. ఐశ్వర్యం చెడగొట్టింది నేను కదా. ఐశ్వర్యం చెడగొట్టింది నేనే అయితే ఇంకొకటికి ఇచ్చి పెళ్లి చేస్తారంటారేంటి అంకుల్? అది మరీ ఇల్లీగల్ కదా. అరే చీర తిప్పింది నేను, నేనే కుట్టుకుంటానంటే వద్దంటారేంటి?
నువ్వు చీర చింపవద్దు, కుట్టవద్దు.
ఆల్రెడీ చీర చింపాను అంకులు.
రేయ్! ఛే, నిన్ను అర్థం చేసుకునే కెపాసిటీ నాకు లేదురా. పోరా పోరా బయటికి. రేయ్, నువ్వు అల్లుడుగానే కాదు, అడుక్కునేవాడిగా నా ముందు రావడానికి కూడా నీకు అర్హత లేదు. పో బయటికి, పో. పో. రేయ్, నీకు సిగ్గుంటే ఇంకోసారి మా అమ్మాయి పేరెత్తకు.
అంకుల్ నాకు అసలు సిగ్గే లేదు. మీ అమ్మాయి పేరు ఎత్తుతా. Aishwarya, I love you, I love you, I love you. Aishwarya, I marry you.
రెస్పాన్స్ లేదు. ఒక్కసారి మగధీరా గుర్తు తెచ్చుకుంటా. Magadheera means only Ram Charan Teja.
పంచదార బొమ్మ బొమ్మ పట్టుకోవద్దనకమ్మ, మంచు పూల కొమ్మ కొమ్మ ముట్టుకోవద్దనకమ్మ, చేతినే తాకొద్దంటే చెంతకే రావద్దంటే ఏమవుతానమ్మా, నిన్ను పొందే కెట్టానే గుమ్మ, నువ్వు అందకపోతే వృధా ఈ జన్మ, నిన్ను పొందేటందుకే పుట్టానే గుమ్మ, నువ్వు అందకపోతే వృధా ఈ జన్మ.
ఉమ్. ఏయ్, ఏయ్.
అయ్యో ఆంటీ, సారీ ఆంటీ, కన్ఫ్యూజ్ అయిపోయాను. నువ్వు అందకపోతే వృధా ఈ జన్మ.
రేయ్, వాడి సంగతి ఏంటో చూడండి రా.
ఏయ్, ఏంట్రా న్యూసెన్స్?
నువ్వు బ్రదర్, చిరంజీవి గారు అబ్బాయి పాట పాడుతుంటే
అది తెలుసు, ఇక్కడికి వచ్చి ఎందుకు పాడుతున్నావు అని అడుగుతున్నావు.
ఐశ్వర్యం ట్రై చేసుకుంటున్నా.
చెప్పుతో కొడతాను ఎదవా. పెళ్లి చేసుకోమంటే నో అన్నావు, ఎందుకు చేసుకోవంటే తిరిగిపోతున్నావు. మర్డర్ చేయటానికి కూడా ట్రై చేశావు, ఇప్పుడు వచ్చి ట్రై చేసుకుంటున్నానంటావా?
నీ ప్లాన్ నాకు అర్థమైంది అంకుల్. ఐశ్వర్యకి నాకు తప్పులను ఎత్తి చూపించేసి ఐశ్వర్యకి నాకు మధ్య పిట్టికి పెట్టాలని చూస్తున్నావు కదా దొంగ. ఐశ్వర్యతో నేను తిరిగాను కాబట్టి ఐశ్వర్యం చేసుకోవడానికి ఎవరు ముందుకు రారు. ఐశ్వర్య పెళ్లి కాకుండా ఇంట్లో ఉండిపోతుంది. అప్పుడు నువ్వు ఐశ్వర్యని ట్రై చేస్తావు.
అమ్మ దుర్మార్గుడా!
ఐశ్వర్య I love you అంటావు, ఐశ్వర్య I keep you అంటావు.
అరే కళ్ళు పోతాయిరా యథా, కుక్క చావు చస్తావురా రాస్కల్. ఐశ్వర్య నా కూతురు లాంటిదిరా, పుండా కొరేదవా.
నిజంగా ఐశ్వర్య నీ కూతురే అయితే జానా బెత్తా గుడ్డలేసి మిడ్ నైట్ పబ్బుకు పంపిస్తావా? నాతో కలిసి టకీలా తాగితే ఊరుకుంటావురా? పెళ్లికి ముందే నా పక్కలో పడుకుంటే తట్టుకుంటావా మిస్టర్ చంద్రమౌళి?
ఏమండి, వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్లో ఎంటర్ అవడం మన తప్పు. మీరు రండి.
Thank you Missus Chandramouli, me husband మంచి సలహా ఇచ్చారు. ఐశ్వర్య మీ కాలనీ అమ్మాయి, మీకు బాగా తెలిసిన అమ్మాయి, చాలా మంచి అమ్మాయి. పొరపాటు నాతో పడుకుని శీలం పోగొట్టుకుంది. బట్ శీలం కంటే మనసు ప్రధానమైంది అని మీలో ఎవడైనా ఐశ్వర్యాన్ని పెళ్లి చేసుకుంటారా చెప్పండి. ఇదే స్పాట్ లో ఇక్కడే ఐశ్వర్యాన్ని మీకు ఇచ్చి పెళ్లి చేస్తా. ఐశ్వర్య కావాలంటే. Are you ready? Are you ready?
మాకే అవసరం చెడిపోయిన పిల్లని ఇంటికి కోడలుగా తెచ్చుకోవడానికి.
అదే నేను చెబుతున్నానే, బుడ్డీకే బాల్.
రాఘవ్ గారు, ఏంటండి ఈ కాలనీలో ఈ దరిద్రం?
కాలభైరవా, కమ్ముకుంటున్న ఈ కారు చికెట్లు నిన్ను మింగేస్తాయని విర్రవీగుతున్నాయిరా, విర్రవీగుతున్నాయి. నువ్వు మండే సూర్యుడు అని వాటికి తెలియదు. ఈ రోజు నువ్వు అస్తమించుగాక, కానీ ఏదో ఒక రోజు ఓడిపోయిన నీ ప్రేమను మళ్లీ గెలిపించుకోవడానికి చీకటి గడపను చీల్చుకుంటూ మళ్లీ పుడతావురా కాలభైరవా, మళ్లీ పుడతావురా కాలభైరవా.
ఏమండి, వీడికి పిచ్చెక్కింది, వెంటనే పోలీసులకు ఫోన్ చేయండి.